బైపోలార్ డిజార్డర్ అంటే ఏంటి అసలు, దీని లక్షణాలు ఎలా ఉంటాయి? అండ్ ఇది చాలా మందిలో ఆ, ఎన్ని మందులు వాడినా కూడా తగ్గట్లేదు అంటున్నారు. మీరేమైనా తగ్గించే అవకాశం ఉందా?
షూర్, డెఫినెట్గా అండి. ఇది చాలామంది తెలుసుకోవాలి ఇది, ఎందుకంటే మన సమాజంలో చాలామంది బాధపడుతున్నారండి. ఈ బైపోలార్ అంటే అర్థమైందంటే బై అంటే రెండు అండి, పోలార్ అంటే పోల్స్ అన్నమాట. అంటే మనం నార్త్ పోల్ సౌత్ పోల్ అంటాం చూడండి, అట్టనే ప్లస్ మైనస్ అన్నమాట. సింపుల్గా చెప్పుకోవాలంటే మూడ్ స్వింగ్స్ అంటామండి. అంటే వాళ్ళ మానసిక స్థితి మారిపోతూ ఉంటుంది అనమాట. ఒక మనిషిలోనే మానసిక స్థితి మార్నింగ్ ఒక విధంగా ఉంటాడు, ఈవినింగ్ ఒక విధంగా ఉంటాడు,
లైక్ ఇప్పుడు అపరిచితుడు సినిమాలో రామ్ రేమో ఆ- ఆ టైప్లో అట్లా మారుతూ ఉంటారు,
మారిపోతుంటారు అనమాట. మార్నింగ్ ఏమైనా బాగా అగ్రెసివ్గా యాక్టివ్గా ఉంటాడు, నేనే దేవుణ్ణి, నేను నాకు అన్నీ తెలుసు నా టైప్లో ఉంటాడు. ఈవినింగ్ వచ్చే తలకే డిప్రెషన్లో ఉంటాడు అనమాట, నిరాశలో ఉంటాడు. నేనేం సాధించలేకపోయాను, నేను లవ్లో కూడా